ప్రపంచంలో కల్లా అత్యంత అద్భుతమైనది సుఖ సంతోషాలు, కళ్యాణాలు, వ్యాపార వ్యవహారాల్లో లాభాలు, ప్రజా ఆకర్షణ, రాజకీయ పదవి, గొప్ప గొప్ప సంస్థలు స్థాపించడము, ప్రతిదీ సక్సెస్ అవటము, శత్రువులు నాశనం అవటము, మిత్రులు అభివృద్ధి చెందడము అన్నీ ఓన్లీ అదృష్టరత్న ధారణ మాత్రం వలన మాత్రమే అవుతాయి. అలాగే 26/6/2025 రోజున వారాహి నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. ఆ రోజు కోసం ప్రత్యేకంగా భక్తుల కోసము అనేక రకమైన పూజా సామాగ్రి, దానితో పాటుగా తేనె, అలాగే మారేడాకులు, అదృష్టరత్నము ఈ రోజులోగా కానీ ఈ రోజు నుంచి 45 రోజుల్లోగా కానీ ధరించండి. ఈ పూజా యజ్ఞ ఫలితం అందరికీ వచ్చేది. ఈ పూజా యజ్ఞం అంటే పూర్తిగా ధనం. మీరు ఒక బీరువాని చూపించి ఆ బీరువా నిండా నాకు బంగారం కావాలి, ఈ బీరువా నిండా డబ్బులు కావాలి, ఈ గది నిండా నాకు డబ్బులు కావాలంటే రియల్గా ప్రాక్టికల్గా నేను చూశాను. ఒక రియల్ ఎస్టేట్ సంస్థకి ఇస్తే ఆ సంస్థ వాళ్ళు ఒక 10 by 10 room నిండా డబ్బులు కట్ల కట్ల పేర్చి చూపించారు నాకు ఒకసారి. అయ్యా మీరు అన్నారు నిజంగా ఇట్లా అయిందని. అదే వాళ్ళకి ఇచ్చింది వారాహి మంత్రమే మీరు కూడా ఇస్తున్నాను. ఈ మంత్రము చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ముందుగా గురువుని తలుచుకోవాలి. ఓం నమో ఐం హ్రీం శ్రీం అదృష్ట గురు రమణయోగి నమః. నమ శబ్దము దీంట్లో 2 సార్లు వస్తుంది. నమ శబ్దమే ధనానికి ఆకర్షణ. ఊపిరి బిగబట్టుకుని మంత్రం ఏది చేసినా కూడా చేయాలి. ఇది చేసిన తర్వాత ఓం నమో అలూం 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 బృహత్ వారాహి సర్వ ఐశ్వర్యం దేహి ప్రయచ్చ స్వాహ. ఈ మంత్రము 108 సార్లు కానీ 1008 సార్లు కానీ చదువుకోవాలి. ఒక అద్భుతమైన మంత్రము. ఈ మంత్రధారణ వలన కోరుకున్నదన్న ఇది ప్రత్యేకంగా ధనానికి సంబంధించిన మంత్రం. మంత్రము చదివిన తర్వాత మారేడు ఆకులతోటి తేనెలో ముంచి హోమం చేయాలి. మేము భారీగా చేస్తాం కాబట్టి గొప్పగా చేస్తాం. మీరు ఇంట్లో చేసుకుంటారు కాబట్టి మీరు ఏం చేయాలంటే ఒక జాలి, ఇలాంటి జాలి కానీ లేదా ఇలాంటి జాలి కానీ తెచ్చుకుని దానిలో మారేడాకులు ముంచి గ్యాస్ స్టవ్లో చక్కగా గ్యాస్ స్టవ్ మీద ఇట్లా పెట్టి చక్కగా కాలేటట్లు చేసుకోండి. ఇది డైలీ 45 రోజులు చేయాల్సి ఉంటుంది. ఎంత ధనం కావాలని కోరుకుంటారో అంత ధనం కోరుకోండి. ముఖ్యంగా గురుమంత్రం కంపల్సరీ చదువుకోవాలి. అదృష్టరత్న ధారణ కంపల్సరీ చేయాలి. అద్భుతాలు జరుగుతాయి. వారాహిదేవి పూజ చేయాలంటే అందరూ భయపడతారు. ఎందుకంటే సరైన గురువు మంత్రం ఇచ్చేవాళ్ళు, రక్షణ ఇచ్చేవాళ్ళు ఉండాలి. అందుకోసం మమ్మల్ని తలుచుకుని చేసిన తర్వాత, అదృష్టరత్నం పెట్టుకున్న తర్వాత చేసిన తర్వాత అద్భుతమైన లాభాలు, విజయాలు కలుగుతాయి. కాబట్టి మీరు ఈ విధంగా రోజు 45 రోజులు చేయగలిగితే చాలా గొప్పగా ఉంటుంది. లేకపోతే మీకు వీలున్న సారి, లేకపోతే మీకు ఎప్పుడు అవసరమైతే డబ్బులు అప్పుడు కూడా చేయొచ్చు. అతి త్వరగా అత్యంత ధనం వచ్చేది. అదృష్టరత్న ధారణ శాశ్వతమైన ధనము, వచ్చిన ధనాన్ని 100 రెట్లు 1000 రెట్లు పెరిగేటట్లు చేస్తుంది. కాబట్టి అదృష్టరత్న ధారణ కంపల్సరీ చేయండి. శుభం భూయాత్, శుభం భూయాత్.